సో ఇవాళటి ముఖ్య అతిథి ప్రిజన్స్ డిపార్ట్మెంట్ Telangana ఐజీ గారు సైదయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఆసీనులైన అందరికీ కూడా నా యొక్క నమాశీస్సులు. అలాగే ఇక్కడికి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ ప్రముఖులు, ముఖ్యంగా మేము వేదిక మీద కూర్చోకూడదు, మేము రిక్వెస్ట్ చేద్దాం అనుకున్న భరత్ గారిని, మేము కూడా ఒక LPDO కార్యకర్తగా వచ్చాం కానీ అతిథులుగా రాలే. ఆ ఉద్దేశాలు నచ్చి భరత్ గారి యొక్క ఆశయాలు, ఈ స్వదేశీ వస్తువుల యొక్క వినియోగం మన భారతదేశంలో ఎందుకు విరివిగా ప్రచారం చేసి వినియోగంలోకి తేకూడదు అని భరత్ గారి యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు నచ్చి ఒక కార్యకర్తగా వచ్చాం కానీ ముఖ్య అతిథిగా కాము. మీ లెక్కనే మేము కూడా సామాన్య కార్యకర్తలమే అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈనాడు మన మనం ఇక్కడ సమావేశమైన సందర్భం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా. ఇక సుభాష్ చంద్రబోస్ గారి గురించి నాకంటే ముందు పెద్దలు వక్తలు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు. వారి గురించి తెలియని భారతీయుడు అనేవాడు ఎవరు ఉండరు. కానీ అన్ఫార్చునేట్లీ ఈ మధ్య వచ్చిన యువతరంలో క్రమక్రమంగా సమాజంలో స్వాతంత్ర ఉద్యమకారులు ఎంతోమంది మన భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాటం చేసి అమరులైన వాళ్ళ పేర్లు కూడా మరిచిపోయే స్టేజీ క్రమక్రమంగా వస్తుంది. అలాంటి తరుణంలో భరత్ లాంటి వాళ్ళు, దేశభక్తి ఉన్న వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రాం చిన్నదే కావచ్చు, ఇక్కడ మన ఆహూతులు ఒక యాభై మంది కూడా లేకపోవచ్చు, కానీ ఒక మనిషి కొన్ని వేల మెదళ్ళని ప్రభావితం చేస్తాడు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అదే అన్నారు, ఏమయ్యా నీ ఒంటరి పోరాటం, బలవంతంగా స్వాతంత్రం వస్తుందని నువ్వు అంటున్నావు అని మితవాదులు క్వశ్చనేస్తే, ఒక్క చచ్చిపోయిన వాడి ఆశయం కొన్ని లక్షల మంది మెదళ్ళని వెలిగిస్తుంది. చనిపోయిన వాడు ఒక్కడే ఏ కానీ అతను భౌతికంగా సస్తాడు, కానీ అతని లక్ష్యం కొన్ని లక్షల మంది జీవించే భారతీయుల్లో ఆ ఆశయాన్ని నెలకొల్పుతాడు. మాటి మాటికి నా లక్ష్యం గుర్తు చేస్తుంది నా బాడీ అని చెప్పాడు. అదే నిజమైంది. ఆయన మరణమే కొన్ని లక్షల యువతని ఉద్రేకపరిచింది. మన కోసం ఒక ఉన్నతమైన సమాజంలో ఒక మంచి భవిష్యత్తుండి మంచి భాగ్యవంతుడి కొడుకు అయిన నేతాజీ విదేశాల్లో క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకున్నాడండి పీజీ. ఆ రోజులలో వందేళ్ల కింద ఎవరు కనీసం ప్రభుత్వ స్కూల్లో పంపించే వాళ్ళు లేరు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఐఏఎస్, ఇండియన్ సివిల్ సర్వీస్, అప్పుడు ఇండియన్ సివిల్ సర్వీస్ని అతను ఐసిఎస్ని పాస్ అయ్యి నా భారతీయులకు సేవ చేయాలి కానీ నేను ఒక బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక సివిల్ సర్వెంట్గా ఉండి వాళ్ళకు ఊడిగా నేను చెయ్యను అని తృణప్రాయంగా ఐఏఎస్ ఉద్యోగాన్ని రిజైన్ చేసి అతను ఇండియన్ నేషనల్ ఆర్మీ చేసుకొని సామ్రాజ్యవాద దేశాలకు వ్యతిరేకంగా నేను పోరాడతా, జాతీయవాదులైన జర్మనీ, ఇటలీ, జపాన్ దేశాలతో వాళ్ళ సపోర్టు తీసుకొని నేను ఈ భారతదేశంలో అంత అపరిక్వత ఉన్న సమాజం కంటే నేను బయట దేశాల నుంచి నా పోరాటం చేస్తానని చెప్పి ఒక సై ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని తన స్వాతంత్ర పోరాట క్రమంలో అతను అనుకోకుండా అన్ఫార్చునేట్లీ చనిపోవటం జరిగింది. అతను బతికుంటే చరిత్ర ఇంకో తీరుగా ఉండేది. కానీ అతని మరణం ఎంత పరోక్షంగా భారతీయ స్వాతంత్ర ఉద్యమంలో తీవ్రతరం అయిందంటే ఇక జనాలు మన తెలంగాణ ఉద్యమం ఎలాగొచ్చిందో అలాగ జనాలు రోడ్ల మీదకి ఈ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి అమర వీరులు, స్వాతంత్ర సమర యోధుల యొక్క బలిదానాలు ఎంతో స్ఫూర్తించినాయి. అలాగే మనం ఇవాళ వారిని స్మరించుకోవటం, భరత గారి పుణ్యమాని ఎంతోమంది క్రమక్రమంగా సమాజంలో ముఖ్యంగా యువత యాభై ఏళ్ల పైనున్న వాళ్ళందరూ కూడా కనీసం దేశము, స్వాతంత్రము, దేశభక్తి, సమాజం అనే ఆలోచనలు ఉన్నాయి ఇప్పుడు. కానీ ఈ మధ్య కాలంలో వచ్చిన యువత దేశ రాజకీయాల అంటే ఇంట్రెస్ట్ లేదు, దేశ సమాజ పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, స్త్రీల పరిస్థితి ఏంది, ట్రాన్స్జెండర్ల పరిస్థితి ఏంది, కార్మికుల పరిస్థితి ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏంది, అసలు దేశ రాజకీయ వ్యవస్థ మాకు అనవసరం. టెక్నాలజీ పెరిగింది, ఏదో ఒక టెక్నాలజీ డిగ్రీ పట్టుకుంటా అయితే విదేశాలకైనా పోతా, లేకపోతే ల్యాప్టాప్ ముందర కూర్చుంటా, కానీ నేను నా కుటుంబం అనే ధోరణి వచ్చింది యువతలో. ఆ ధోరణి చాలా ప్రమాదకరమైంది. ప్రశ్నించే తత్వం, రాజ ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థ గురించి, సామాజిక వ్యవస్థ గురించి అధ్యయనం చేయకుండా ఏ సమాజం కూడా బాగుపడలే. మన చుట్టూ ఉన్న దేశాలు నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్లో జంజీ ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయి? వాటి యొక్క ఫలితమే. అలాంటి తరుణంలో మనం ఇవాళ చాలామందిని యూత్ని స్వాతంత్ర ఉద్యమం ఒక లక్ష్యాలు, వాళ్ళ ఆశయాలు, స్వాతంత్ర సమరయోధుల యొక్క లక్ష్యాల్ని మనం విరివిగా ప్రచారం చేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు, జయంతుల్ని, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల యొక్క జయంతుల్ని మనం సందర్భోచితంగా చేసుకుంటూ ఉంటే కొంతమంది అయినా దీనివల్ల స్ఫూర్తి పొంది ఆలోచిస్తారని భరత గారి ద్వారా చాలా మంచి ప్రోగ్రాం చేయటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఇక భరత్ గారు LPDO గురించి మనం అనుకున్నట్టుగా ఇవాళ మేక్ ఇన్ ఇండియా అనేది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేనులో వచ్చింది, పదహారు. కానీ భరత్ గారు రెండు వేల పదమూడు పద్నాలుగులోనే నా దగ్గరకు వచ్చి నేను పది సంవత్సరాలు విదేశాల్లో ఉద్యోగం చేసి ఒక్కొక్కరు విదేశాల్లో ఉంటే అక్కడే అడాప్ట్ అయిపోయారు. అడాప్ట్ అయిపోయి అసలు పిల్లలు మనమళ్ళు అయినా కూడా వచ్చేటట్లేరు భారతదేశానికి. అది రివర్స్ ఉంది భరత గారికి. దేశం మీద ప్రేమతోటి నేను విదేశాల్లో ఉండి నేను నా కుటుంబానికి నేను సంపాదించుకుంటూ డాలర్లు సంపాదించుకుంటూ నా కుటుంబ సుఖం కోసమే నేను ఉండాలా, నేను ఎందుకు భారతదేశం పోకూడదు, నా దేశంలో నేను ఎందుకు బతకూడదు, నా దేశంలో ఎందుకు నేను కొంచెం ప్రజాసేవ చేయకూడదు అనే ఉద్దేశంతో వచ్చి ఈ మేక్ ఇన్ ఇండియా ప్రభుత్వ నినాదం కంటే ఐదేళ్ల ముందు పదేళ్ల ముందే ఈ స్వదేశీ ఉత్పత్తుల యొక్క వినియోగంలోకి ప్రచారం ప్రాచుర్యంలోకి తేవాలనే ఉద్దేశంతో వచ్చాడు. అతను రెండు వేల పద్నాలుగు పదిహేను పదిహేను సంవత్సరాల్లో మా పదిహేనో సంవత్సరంలో నన్ను నేను సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు, జైలు సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు వచ్చి కలిసి, సార్ నేను ఇది చేస్తున్నా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయినా. ఇలాంటి వ్యక్తులు ఎవరు వస్తారా, నన్ను నేను మనుషుల కోసం ఎతుకుతూ ఉంటే కూడా నన్ను పారిపోయే వాళ్ళు, ఏమయ్యా మా జైలు ప్రొడక్ట్స్ ఉన్నాయి కొన్ని ఓ పది పదిహేను ఉన్నాయి, జనంలో అంత ప్రాచుర్యం లేదు అంటే మేము ఒక్కొక్క సూపర్ మార్కెట్కి పోయి డీమార్ట్ కానీ రతన్దీప్ కానీ ఇలాంటి సూపర్ మార్కెట్లో పోయి అయ్యా జైల్లో సబ్బులు, ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, ఇంకా స్టీల్ ప్రొడక్ట్స్, పినాయిలు, చేనేత వస్తువులు, టవల్స్, బెడ్షీట్స్, చాలా ఒక ముప్పై రకాల జైలు ఉత్పత్తులు మరి జైలు కార్మికులు చేస్తున్నారు. మీరు ప్రొడక్ట్స్ ఒక ఒక్క ర్యాక్ ఇవ్వండి చాలు మాకు చిన్నది, ఆ ర్యాకులో జైలు ఉత్పత్తులు అని పెట్టండి అంటే కొన్ని సూపర్ బజార్లు ఒకటి రెండు పెట్టి ఒక నెల రోజుల తర్వాత మాకు మేము మీ స్టాక్ వద్దండి అంటున్నారు. ఎందుకు? మా పినాయిలు చాలా క్వాలిటీ ఉంది, ఆ పినాయిల్ వాడిన వాళ్ళు నెక్స్ట్ మంత్ వచ్చి మాకు అదే జైలే కావాలంటున్నారట. మేము ఇచ్చేది అప్పుడు నేను రెండు వేల పదిహేనులో పినాయిలు అమ్మేటప్పుడు ఇరవై రెండు రూపాయలండి లీటరు. అయితే బయటవి ముప్పై రూపాయలకి ఏదీ తక్కువ లేదు. వాళ్ళు ఎంఆర్పి యాభై రూపాయలు ఇస్తున్నారు, వీళ్ళు ముప్పైకి అమ్మితే ఒక్కొక్క పినాయిల్ బాటిల్ మీద పది రూపాయలు. వాళ్ళు చెప్పారు ఓపెన్గా, సార్ మీ అమ్మలేమో మీకు దండం, మీ అమ్ముడు మీ పెడితే వేరే అమ్ముడు పోవట్లే, కానీ మీరు ఇచ్చేది బాటిల్కి రూపాయే కమిషన్, మేము వ్యాపారవేత్తలం, మీరు ఎంఆర్పి మీరు యాభై పెట్టండి అంటే మేము మరి ప్రభుత్వంలో ఉండి మేము మాకు ఇరవై రూపాయలు ఖర్చు అయితే యాభై అని ఎట్లా పెడతామయ్యా, మేము వ్యాపారస్తులం కాదు, ప్రభుత్వ ఉద్యోగులం, మేము ఆన్సర్ చెప్పాలి రేపు అని అంటే మీరు ఎంఆర్పి యాభై పెట్టకపోతే మేము తీసుకోమన్నారు. ఇది ఇది ఒక జైలు ఉత్పత్తులకే కాదు, గిరిజన కార్పొరేషన్ ఉత్పత్తులు కానీ ప్రభుత్వ సంస్థలు మార్కెట్ కానీ ఏదైతే ప్రభుత్వ సంస్థలు డ్వాక్రా కానీ మహిళా సంఘాల ఉత్పత్తులకు వచ్చే ప్రమాదం ఇదే. బయట సూపర్ బజార్లో ఎక్కడైతే జనసందోహం ఉందో, ఎక్కడైతే జనం ఎక్కువగా విపరీతంగా కొనుగోలు చేస్తున్నారో అక్కడ ఈ స్వదేశీ వస్తువుల అమ్మకం లేకపోవటానికి నా యొక్క ప్రాక్టికల్ అనుభవం ఏంటంటే ఇది. మనం ఎంఆర్పి ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా, కోఆపరేటివ్ సహకార సంఘాల ద్వారా, మహిళా సంఘాల ద్వారా అయినాటికి ఇరవై రూపాయల వస్తువుకి ఎంఆర్పి యాభై రూపాయలు ఇస్తేనే అన్ పెడితేనే అతను షాపులో పెట్టుకుంటున్నాడు. ఏ షాప్ కీపర్ అయినా వాళ్ళు ఓపెన్గా చెప్పేశారు, మీరు పినాయిల్ బాటిల్కి ఒక్క రూపాయి కమిషన్ ఇస్తే ఎన్ని అమ్మితే వంద అమ్మితే నాకు వంద రూపాయలు, నేను బయట ప్రైవేట్ కంపెనీ పినాయిల్ అమ్మితే పది అమ్మితే పది వంద వస్తుంది నాకు.
నేను ఎందుకు అంత రిస్క్ తీసుకోవాలి? మళ్ళీ పెద్ద ర్యాక్ ఇవ్వాలి మీకు, ఒక రూమ్ పడుతుంది మీ వస్తువులకి. మరి వినియోగదారులు డిమాండ్ లేదు. నేను ముప్పై సంవత్సరాల నుంచి విజయ పాలే వాడుతున్నా, విజయ సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నా ముప్పై సంవత్సరాల నుంచి. నేను రిటైర్ అయిన తర్వాత నేను ఎల్బీ నగర్లో ఇల్లు కట్టుకొని వస్తే నా ఇంటి చుట్టూ నాలుగు కిరాణా షాపులు ఉన్నాయి. ఏ కిరాణా షాపులకి వెళ్ళి పాల ప్యాకెట్ అడిగినా విజయ పాలు తప్ప హెరిటేజు, అమూలు, ఇంకా నీ ఏ కంపెనీ సంగం డైరీ, గుంటూరు డైరీ, నెల్లూరు డైరీ దొరుకుతుంది, కానీ విజయ డైరీ పాల ప్యాకెట్లు లేవు. ఏమయ్యా నాకు ఒక రోజు ఆరు ప్యాకెట్లు తీసుకుంటున్నాయి నేను ఇవ్వండి అంటే, సార్ విజయ ప్యాకెట్ పాలైతే మేము చేయలేము, వాళ్ళు కమిషన్ అర్ధ రూపాయి ఇస్తారు, అది కూడా ముందు డిపాజిట్ పెట్టాలి మేము, కాబట్టి మీరు ఇంకోటి మీ ఒక్కని కోసమే వాడు సప్లై చేయనంటున్నాడు మీ ఆరు ప్యాకెట్లకు, మీరు నా దగ్గర ఉన్న హెరిటేజో ఇంకా అమూలో ఏదో ఒకటి తీసుకోండి అంటే నేను కాంప్రమైజ్ గాను. ముప్పై ఏళ్ళ నుంచి నేను ఇదే వాడుతున్నానంటే అతను ఒక మూడు నాలుగు షాపులు మారిందండి. ఒకటి చేస్తాడు నెల రోజులు, తర్వాత వేయడు, కమిషన్ తక్కువట. ఇంకొకటి ప్రాక్టికల్గా అతను చెప్పింది ఏంటంటే, విజయ పాలు మనం తీసుకున్నాక ఉదయం ఆరు గంటలకు ఏడు గంటలకు షాప్ నుంచి తెచ్చిన తర్వాత టూ అవర్స్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఇరిగిపోతాయి. మన ఊర్లలో పాలు కూడా అంతే కదండి, మూడు నాలుగు గంటలైనా ఒక పది గంటలైనా కూడా పాలు ఇరగట్లేదు బయట పెడితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అంటే అది దాంట్లో ప్రిజర్వేటివ్ కెమికల్ ఉంది అని అర్థం. మీరు విజయ పాలు తీసుకోండి, షాప్ నుంచి తీసుకొచ్చి ఉదయం తొమ్మిది గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండండి, ఇరిగిపోతాయి. అదే హెరిటేజ్ కానీ ఇంకేదైనా పాలు తీసుకురండి, సాయంత్రం వరకు పెట్టకుండా, ఈ షాప్ ఒకటి చెప్పేది అదే. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మేము ఎందుకు తెస్తాం సార్ అంటే, ఒక మహానుభావుని బతిలాడితే పాపం అతను ఏదో ప్రస్తుతానికైతే కంటిన్యూ చేస్తున్నాడు నాలుగేళ్ల నుంచి, నేను రిటైర్ అయిన దగ్గర నుంచి. ఈ ఈ ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఈ ప్రభుత్వం విజయ పాలనేవి ప్రభుత్వ రైతుల దగ్గర నెలకు ఐదు లక్షల రోజుకి ఐదు లక్షల లీటర్లు ప్రొక్యూర్ చేస్తున్నారు. వాళ్ళ సప్లై, వాళ్ళకు డిమాండ్ ఎంత ఉందంటే రెండు లక్షలు మాత్రమే. మూడు లక్షల లీటర్లు విజయ డైరీ వాళ్ళు, మదర్ డైరీ వాళ్ళు అమ్ముకోలేక పౌడర్గా మార్చి ఇరవై శాతం నష్టానికి వ్యాపారం చేస్తున్నారట. చూడండి, ఒక సహకార సంస్థ, ప్రభుత్వ సంస్థ. అదే మన ఇక్కడ కర్ణాటక నుంచి, గుజరాత్ నుంచి రోజు ఐదు లోడ్ల లారీల పాలు వస్తున్నాయి. మళ్ళీ అమూల్ పేరు మీద ప్రైవేటు డైరీలు దాన్ని ప్రాసెస్ చేసి అమ్ముతున్నారు, దాన్ని మనం కొంటున్నాం. బయట ఎక్కడ గుజరాత్, ఉత్తర భారతదేశం నుంచి ఎంత ట్రాన్స్పోర్ట్ కావాలి, ఇదే రేటుకి వాళ్ళు అమ్ముతున్నారంటే ఇక్కడ విజయ మన మన రైతుల నుంచి మనం సేకరించిన పాలు ఐదు లక్షలు సేకరిస్తే రోజుకి మూడు లక్షలు మిగిలిపోయి వాళ్ళు అమ్ముకోలేక, డిమాండ్ లేక పబ్లిక్లో ఇది జరుగుతుందంటే చూడండి ఎంత చక్కగా ఉంటాయంటే విజయ పాలు. మీరు చూడండి, టూ అవర్స్ దాటితే ఇరిగిపోతున్నాయంటే అర్థం చేసుకోండి. ఒక ఒక రోజంతా బయట ఉన్నా ఇరగట్లేదంటే ఆ పాలు ఎంత స్వచ్ఛమైనో చూసుకోండి. ఇది ఒక మచ్చుక మాత్రమే. ఈవెన్ జైలు డిపార్ట్మెంట్లో బ్లాక్ పినాయిల్ ఉంటుందండి, టాయిలెట్ క్లీనర్.
అది బాయిలింగ్ చేస్తారండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓవెన్లో వేసి కట్టెలు పెట్టి బాగా బాయిల్ చేసి పెడతారు. అది అది భారతదేశంలో ఎక్కడా దొరకదు. అది ఎంత డిస్ఇన్ఫెక్టెంట్ అంటే అంత పవర్ఫుల్. అది ఒక్క జైలు దగ్గర నల్లగా ఉంటుంది చూడటానికి, కలర్ఫుల్ ఉండదు. అది భరత్ దగ్గర దొరుకుతుంది. దానికి పర్మనెంట్ కస్టమర్స్ ఉన్నారు. దాంట్లో సెంటు గింటు ఇవన్నీ ఉండవు. సో ఇలాంటి భరత్ లాంటి దేశభక్తి ఉన్న వాళ్ళు, సమాజం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఈ మహిళా సంఘాల డ్వాక్రా ఉత్పత్తులు కానీ, జైలు ఉత్పత్తులు కానీ, గిరిజన ఇప్పుడు గిరిజన కార్పొరేషన్లో తేనండి అసలు ఎవరిది పనికిరాదండి. స్వచ్ఛమైంది గిరిజనులు సేకరించి నల్లమల అడవుల్లో, ఆదిలాబాదు, ఈ భద్రాచలం అడవుల్లో సేకరించిన అడవి నేనే ఆ ఆ తేనెని ప్రాసెస్ చేసి వాళ్ళకు మూడో నాలుగు ప్రాసెసింగ్ సెంటర్స్ ఉన్నాయి గిరిజన కార్పొరేషన్, వాళ్ళు ప్రాసెస్ చేసి అమ్ముతున్నారండి. వాటికి ప్రాచుర్యం ఎంత ఉంది? ఏదో పతంజలికి పోతాడు ఒకడు, ఇంకేదో డాబరామల అంటారు, అది అంటారు, ఇది అంటారు, కానీ గిరిజన కార్పొరేషన్ ఎందుకు అనరు. మన దగ్గర ఉన్నది గిరిజనులు ఉత్పత్తి చేసింది, కల్తీ లేనిది. అంటే వినియోగదారులు కూడా మనం చేనేత మేడం గారు అన్నట్టుగా పోచంపల్లి, గద్వాల, నారాయణపేట ఉంటే, సిరిసిల్ల ఉంటే అటు పోకుండా మనం పీటర్ ఇంగ్లాండు, ఇటు అలెన్సోలి ఇటే తిరుగుతున్నాం. మన మన కన్జ్యూమర్లో టేస్ట్లో ఒక కాటన్ షర్ట్ వేసుకున్నోని మీద ఎట్లుందంటే చీప్ పాపం ఏం గతి లేక కాటన్ షర్ట్ వేసుకున్నట్టుందని చూసే పరిస్థితులు ఉన్న సమాజంలో ఉన్నాం మనం. అతను దేశీయ ఉత్పత్తుల్ని ప్రమోట్ చేయడం కోసం దేశం మీద ప్రేమతోటి they cotton shirt, cotton pant వేసుకుంటున్నాడు అని అభినందించే రోజులు పోయినాయి. మరి గాంధీ మహాత్ముడు, స్వాతంత్ర సమరయోధులు, నేతాజీ లాంటి వాళ్ళు విదేశీ వస్తు బహిష్కరణ అనేది ఎప్పుడు ఎప్పుడో పరాయి పాలన అన్నారు. ఇవాళ సామ్రాజ్యవాదం, ఇవాళ అమెరికా ట్రంప్ ఏం చేస్తున్నాడో మీకు తెలుసు. మన దేశ ఉత్పత్తుల మీద ఎంత ఎన్ని వందల శాతం పన్నేశాడు. అసలు విదేశాలకు పంపాల్సిన అవసరం ఏంది? మనం నూట నలభై కోట్ల జనాభా ఉండి మన ఉత్పత్తులు మనం వినియోగంలోకి చేసుకుంటే తొంభై శాతం ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. మరి ఆ పరిస్థితి లేదు. మన అన్ని విదేశీ ఉత్పత్తులకు అలవాటు పడిపోయినాం. అలాంటి తరుణంలో భరత్ ఒక స్వచ్ఛంద కార్యకర్తగా ముందుకొచ్చి విజయ గవర్నమెంట్ నిజంగా ఈ విజయ కార్పొరేషన్ కానీ, కోఆపరేటివ్ సొసైటీ కానీ, ఇంకా డ్వాక్రా సంఘాలు కానీ, ఇంకా ఈ ఆర్టీసీ కానీ, జైలు డిపార్ట్మెంట్ కానీ ఇతనికి ఆనరోరియం ఇవ్వాలి. బ్రాండ్ అంబాసిడర్గా వితౌట్ ఎనీ ఇనిషియేటివ్ పాపం ప్రచారం చేస్తున్నాడు. ఏ డిపార్ట్మెంట్ వచ్చి నువ్వు చేయాలి, ఆయన్ని ఛార్జీ చేయాలి. బాబు మీ ఉత్పత్తుల పేర్లు పెడుతున్నా నాకు నెలకింత పేమెంట్ చేయండి అని చేస్తున్నారు కదండి. ఎంటర్ప్రెన్యూర్షిప్ మనకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఛార్జ్ చేయట్లే. ఫ్రీ ఆఫ్ కాస్ట్ డిపార్ట్మెంట్లు వాళ్ళ ఇనిషియేటివ్ లేకుండా, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి ఇనిషియేటివ్ లేకుండా అతనే వెళ్తాడు, జైలు స్టాల్ దగ్గరికి వెళ్తాడు, నెలకొకసారి పాపం వాళ్ళని అడిగి అక్కడ నిలబడి ఒక గంట నిలబడి తెచ్చుకుంటాడు.
యాక్చువల్గా వాళ్ళే డోర్ డెలివరీ చేయాలి, విజయ వాళ్ళే డోర్ డెలివరీ చేయాలి. కానీ అంత ఇనిషియేటివ్ తీసుకుని ఇలాంటి వ్యక్తిని కొంతమంది అయినా సపోర్ట్ చేస్తే మన ఉత్పత్తులు నిలబడతాయి, ప్రభుత్వ జైల్లో ఖైదీలకు ఉపాధి లభిస్తుంది, ఏ ఆదాయమైనా కూడా మన నుంచి వచ్చేది ప్రభుత్వానికే చెందుద్ది. ఇవాళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నాం, రైల్వేల గురించి మాట్లాడుతున్నాం. పాలు, విజయ పాలు మదర్ మదర్ డైరీ పాలు కాక మార్కెట్లో లేకపోతే ఇవాళ మనకు పాల ప్యాకెట్ వంద రూపాయలు తక్కువ ఉండేది కాదు. నేను చెప్తున్నా, మిగతా వస్తువులు ఎట్లనో కంపేర్ చేసుకోండి. విజయ పాలు, మదర్ డైరీ పాలు ప్రభుత్వ సహకార సంస్థలకు చెందిన పాలే లేకపోతే ఇవాళ ప్రైవేటు గుత్తాధిపత్యంలో ఉన్నట్టయితే మనం వంద రూపాయలకు ప్యాకెట్ అయితే లీటర్ అయితే దొరికేది కాదు. ఇవాళ ఆర్టీసీ రైల్వే కూడా అంతే. అవి లేకపోతే నష్టాలు వస్తున్నాయని ప్రతి ఒక్కటి మనం ప్రైవేటైజ్ చేసుకుంటే పోతే ప్రజా సంక్షేమం విడిపోతుంది. నష్టాలు పూడ్చుకోవాలి ఎట్టనైనా, ప్రభుత్వం రీకూప్ చేయాలి, రియంబర్స్ చేయాలి. అంతేగాని ఆర్టీసీ నష్టాలు వస్తుంది, ఎయిర్ ఇండియా నష్టాలు వస్తుంది, ఎయిర్ ఇండియా అంటే పోనీయండి అది లగ్జరియస్ అయ్యి, కానీ రైలు బస్సు అనేది పేదవాడిదండి. ఇక్కడ ఉన్న వాళ్ళం ఎవరూ బస్ ఎక్కక ఎన్ని ఏళ్ళు అయిందో. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా బస్ ఎక్కారండి గత పదేళ్లలో? నో. ఎవరు ఎక్కుతున్నారు? పేదవాళ్ళు, ఈరోజు గడవని వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే బస్ ఎక్కుతున్నారు. ఇప్పుడు చిన్న నెలకు ముప్పై వేల ఆదాయం ఉన్నోళ్ళు కూడా లక్ష రూపాయలు పెట్టి ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్నారు, పక్కకు పెట్టుకున్నారు. ఊరికి పోయినప్పుడు ఫ్యామిలీతో కారులో పోతున్నారు. ఆర్టీసీ బస్సు అయితే ఎక్కట్లేదు. ఎక్కితే గరుడ, ఏసీ, ఈసీ, విజయవాడ, విశాఖపట్నం పోతే పెద్దది ఎక్కొచ్చు. కానీ మహాలక్ష్మి స్కీమ్ ఉన్న బస్సు అయితే ఇక్కడున్న కుటుంబ ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఎక్కరు. అది ఆర్డినరీ ఎక్స్ప్రెస్. దానికి ఫ్రీగా పెట్టడం చాలా సంతోషం ప్రభుత్వం. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం మంది ఆ బస్సు ఎక్కే వాళ్ళు పేదవాళ్ళే. బయట ఈ ఏసీ బస్సుల్లో సొంత కార్లలో పయనించే వాళ్ళే. కాబట్టి అట్లా చేశారు. అలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఇవాళ ఐడిపిఎల్ లేకపోవటం వల్ల మన మందులు పది రూపాయలకు వచ్చే మందుని వంద రూపాయలకు కొంటున్నాం. కారణం ఏంది? క్రమక్రమంగా ప్రభుత్వ ఉత్పత్తి చేసే సంస్థలు లాభ నష్టాలు బేరీజు వేసుకొని ప్రైవేటైజ్ చేసుకుంటూ పోతున్నారు. దాన్ని ప్రజలు కూడా ఆమోదిస్తున్నారు, ప్రజలు కూడా సంతోషపడుతున్నారు. కానీ ఇండైరెక్ట్గా మనం ఎంత లాస్ అవుతున్నాం? ప్రభుత్వం తరపున మందులు ఉత్పత్తి చేసే కంపెనీ లేకపోవటం వల్ల ఇండైరెక్ట్గా దానికి ఎన్నింతలు మనం మూల్యం చెల్లిస్తున్నాం అనేది ఎవరు ఆలోచించట్లే. జబ్బు వచ్చింది బతకాలి కాబట్టి పది రూపాయలది వంద రూపాయలైనా ఖర్చు పెడుతున్నాం. అందుకే ప్రభుత్వ సంస్థల్ని ప్రభుత్వాల నుంచి ముఖ్యంగా గ్రామీణ ఉత్పత్తులు, గ్రామీణ చేనేత కార్మికులు కానీ, గ్రామీణ వడ్రంగి కానీ కానీ స్వర్ణకారులు కానీ, ఇంకా మహిళలు కానీ, డ్వాక్రా గ్రూపులు కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళ ఉత్పత్తుల్ని విరివిగా మనం ప్రచారం చేయాలి. ఎగ్జిబిషన్ పోయినా ఏదన్నా దేనికి పోయినా నేను మినిమం వెయ్యి రూపాయలు కొంటాను డ్వాక్రా బజార్ ఉంటే మినిమం.
ఇక ఎందుకంటే ఎవరు కొంటారు మనం కొనకపోతే? ఎంతసేపు ఫేమస్ బికనీర్ వాళ్ళ లాంటి పెద్ద పెద్ద దాంట్లో పోయి వెయ్యి పన్నెండు వందలు కిలో పెడితే వీళ్ళు ఆరు వందలు ఐదు వందలకి ఇస్తున్నారు. ఇతని దాంట్లో లేనిదేంది, అతని దాంట్లో ఉన్నదేంది? మనమే స్వదేశీ ఉత్పత్తుల్ని, మహిళా సంఘాలను మనం ప్రోత్సాహపరచకపోతే ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మా ఊర్లో నేను రిటైర్ అయినాక గ్రామాభివృద్ధి కమిటీ ఒకటి పెట్టాను. పెట్టేసి కొంతమంది ఉన్నారు మహిళలకు ఏదో ఒక శిక్షణా సంస్థ ద్వారా ఈ మన ఈ మిల్లెట్స్ ద్వారా కారా స్వీట్స్ చేసేయి, జొన్నలు సజ్జలు వీటితోటి చేసేది చేస్తే, నేను ఆ మాట చెప్పినందుకు భరత్ సార్ మీ ఊరు నుంచి మీ మహిళా సంఘాల నుంచి ఐదు వేలు నెలకు నేను తీసుకుంటాను మిల్లెట్స్ ద్వారా తయారు చేసిన పిండి వంటలన్నీ పాపం తీసుకుంటున్నాడు. ఒకసారి అయితే ఈ ఈ మన రాగు పిండితోటి చేసిన లడ్డూలు కొంచెం దాని మీద లేయర్ వచ్చింది, వైట్ లేయర్. నెయ్యి నెయ్యి ఈ సో కాల్డ్ స్వీట్ షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాసెస్ చేస్తారండి. నెయ్యిని కొని, అది ఏ నెయ్యో ఇంకా నేను చెప్పలేను, అయితే నెయ్యిని కొని దాన్ని ఫిల్టర్ చేస్తే మీగడ ఉండదు, దాని మీద మీగడ అనేది ఉండదు కాబట్టి ఆ లేయర్స్ రావు. కానీ పల్లెటూరులో ఉన్న మహిళా సంఘాలకు అది తెలియదు. ఈ నెయ్యిని ఎట్లయితే కాగబెడతారు ఊర్లో, కాగబెట్టి ఉన్న నెయ్యిని ఉన్నదన్నట్టే రాగి లడ్డూలు చేస్తే ఇది డ్రై అయినాక ఆ నెయ్యి పైన పొర ఉంటుంది కదా, ఆ పొర గీతలు గీతలు ఉంటే కస్టమర్లు కంప్లైంట్ చేస్తున్నారట. చెప్పాడు పాపం, ఒకసారి లాట్లో వెయ్యి రూపాయలు, ఇంకోసారి లాట్ రెండు వేలు నష్టపోయాడు. ఎవరు కొనకపోతే నువ్వే తిను, మరి ఏం చేస్తాం, ప్రజా సంక్షేమం భరత్ అంటే రెండు వేలు నష్టపోయాడు. ఇక నేను ఆ మహిళా సంఘం వాళ్ళకి అమ్మ hyderabad పంపకండి, మన ఊర్లో అయితే తెలుస్తుంది. వాళ్ళు చూడండి ఎంత స్వచ్ఛం, వాళ్ళ ఇంట్లో బర్రెకు వాళ్ళు పాలు పిండుకొని ఇంట్లో ఒకే బర్రెకు వచ్చిన నెయ్యితోటి చేసిన లడ్డూలు. ఇక్కడ కస్టమర్లకు చెప్తే అర్థం కాదు. నేను ఆ స్వీట్ హౌస్లో బయట తెచ్చుకుంటే ఈ గీతలు తెల్ల గీతలు లేవే, దీనికి ఎందుకున్నాయంటే ఇంకా వాళ్ళని ఏం చేస్తాం, కొనకపోతే మేమే నేను నేను కొని తెచ్చుకున్నాను, నేను నెల నెల తెచ్చుకుంటూ ఉంటాను. ఇట్లా ఆదరణ లేకపోతే ఎవరు చేస్తారు? వాళ్ళది కూడా మూతపడే స్టేజ్కి వచ్చింది. ఎవరు కొనేవాళ్ళు లేరు. కనీసం నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు కొనకపోతే వాళ్ళు ఎందుకండి బయట కూలికి పోతే ఐదు వందలు వస్తుంటే రోజుకి. ఇట్లా దేశంలో మనం చర్చించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇది చిన్నదే, దీనివల్ల భరత్ గారు దేశమంతా ఉద్ధరిస్తాడని నేను చెప్పట్లే, కానీ అతనిది ఓ చిన్న ప్రయత్నం. ఆ ప్రయత్నానికి మనలాంటి వాళ్ళమంతా సానుకూల దృక్పథం ఉన్న వాళ్ళం మన అందరం కొంచెం తోడ్పాటు చేస్తే, ఇప్పుడు రెరా అన్నారు, ఈ ఈ బిల్డింగు ఈ క ఈ రియల్ ఎస్టేట్లో చాలామంది తెలియక అమాయకులు నష్టపోతున్నారు ఆర్థికంగా. అలాంటి వాటికి భరత్ లాంటి వాళ్ళు ఎలాంటి లాభాపేక్ష లేకుండా, ఎలాంటి దురుద్దేశం లేకుండా ముందుకొచ్చి వాళ్ళని గైడ్ చేసి వాళ్ళ కొనుగోలులో వారు సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళకి సహకరించడానికి ఈ బాలాజీ అనే గ్రూప్ పెట్టాడు. అతన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా, చాలా మంచి ఇనిషియేటివ్. అలాగే మేడం గారు కూడా ట్రాన్స్జెండర్స్ గురించి చెప్పారు. నేను మహిళా ఖైదీల గురించి పదేళ్ల క్రితమే మన సత్యవతి మేడం భూమిక ఇనిషియేటివ్ ద్వారా మీ అసోసియేషన్ కూడా గౌరవ అధ్యక్షురాలు, వారు చాలా ప్రజాసేవలో మూడు నాలుగు దశాబ్దాల నుంచి ఉన్నవాళ్ళు, వారి ద్వారా చాలా మీటింగులు పెట్టినాం. అప్పుడు ఈవెన్ ట్రాన్స్జెండర్స్ రిఫార్మేషన్ గురించి కూడా కొన్ని చర్చలు జరిగినాయి. తర్వాత కాలక్రమంలో కొన్ని ఇక నేను రిటైర్ కావడం జరిగింది. దాని గురించి కూడా సపరేట్గా ఒక డిపార్ట్మెంటు, ఈవెన్ సెంట్రల్ యాక్టే వచ్చింది. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ వల్ల కొత్తగా ట్రాన్స్జెండర్స్ యాక్ట్ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని కలెక్టర్స్ గారికి కానీ, women and child welfare department కానీ వాళ్ళందరికీ కూడా సర్టైన్ డైరెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం పెద్ద ఇష్యూ, చర్చ బాగా చర్చ భారతదేశంలో చర్చించవలసిన టాపిక్, ఒక బర్నింగ్ ఇష్యూ ఇది. వాళ్ళ వెల్ఫేరు, మానవతా దృక్పథంతో వాళ్ళ వెల్ఫేర్ సంక్షేమాన్ని, వాళ్ళ రిహాబిలిటేషన్ ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఆ ట్రాన్స్జెండర్స్ యాక్ట్ కాక చదివితే ఎంత చక్కని ప్రొవిజన్స్ ఉన్నాయంటే అంత చక్కని ప్రొవిజన్స్ ఉన్నాయి. దాన్ని మరి ఆచరణలో ఎంతవరకు వస్తాయనేది ఇక మనకు తెలియదు. ఇక అలాగే ఇక జైలు ఉత్పత్తులు వీటన్నిటి కూడా ఇప్పుడు కూడా చాలా మంచి ఉత్పత్తులు చేస్తున్నారు ఇప్పుడున్న అధికారులు, డీజీ గారు కూడా. మా ఈ ఇందాక మీరు అగరబత్తీలు అన్నారే, ఆ అగరబత్తీలు ఎక్కడివి? వేములవాడ దేవస్థానంలో నిన్న వేసిన పూలదండల్ని ఇవాళ తీసుకొచ్చి కరీంనగర్ జైల్లో పెడితే వాళ్ళు వాటి నుంచి చేస్తున్నారు. చాలా మంచివి అవి. అలాగే ఈ మధ్యనే తేనె ఉత్పత్తిలో కూడా జైలు డిపార్ట్మెంట్ వచ్చినట్టుగా తెలిసింది. తేనె కూడా ఒక ఐదారు సెంటర్లలో తేనె బీ కీపింగ్ యూనిట్స్ పెట్టారు. అవి కూడా చాలా మంచిగా క్వాలిటీగా ఉన్నాయి, మంచి ఉత్పత్తి. అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జైలు ఉత్పత్తులు కూడా పెరుగుతున్నాయి. వాటిని మీలాంటి సంస్థలు బతికిస్తున్నారు. ఇంకా విరివిగా ప్ర ప్రాచుర్యంలోకి తీసుకెళ్ళి ఉత్పత్తులు కానీ, మహిళా సంఘాల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉత్పత్తులు కానీ, ఇంకా జైలు ప్రొడక్ట్స్ కానీ, ఈ స్వదేశీ వస్తువుల్ని ప్రచారంలోకి భరత్ గారు తెచ్చినట్టుగానే ఇంకా మిగతా అందరూ కూడా తెస్తారని, మనలాంటి వాళ్ళందరం కూడా తీసుకొని ఈ విజయ పాల్ లాంటివి కూడా ఈ సహకార సంఘాలు ఏ అయితే కోఆపరేటివ్ కార్పొరేషన్లు ఉన్నాయో వాటి ఉత్పత్తుల్ని మనం విరివిగా స్వదేశీ వస్తువులు ప్రాచుర్యంలోకి తే తేవటానికి మన భరత్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ స్వదేశీ ఉత్పత్తుల అమ్మకం వల్ల ఆయనకు నాకు తెలిసి లాసులోనే ఉన్నాడు ఆయన. ఆ కిరాయిలు కూడా రావట్లేదు, నాకు పూర్తిగా తెలుసు, ఆయన చెప్పుకోలేకపోతున్నాడు. కానీ ఈ రెరా ద్వారా ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ఇంకా అదొక ఇనిషియేటివ్ తీసుకున్నాడు. దాన్ని ప్రజాబాహుల్యంలోకి మంచిగా తీసుకెళ్ళి అమాయకులైన గల్లిబుల్ బయర్స్ని చైతన్యపరిచి మంచిగా మోసపోకుండా మంచి సదుపాయాలు ఈ real estate దాంట్లో కూడా వారి సలహాలు సూచనలు ఇవ్వాలని ఆశిస్తూ ఈనాటి కార్యక్రమానికి నన్ను ఇక్కడ సందేశం ఇవ్వమని పిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.